అందరికీ నమస్తే నా పేరు సురేష్ మీరు చూస్తున్నది కేఆర్కే డీడీ ఛానల్ ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతపురం మండలం పాలెంగట్టు గ్రామంలో ఉన్న గోవిందప్ప రైతు దగ్గరికి వచ్చాం ఇతను బీరకాయ పంట వేసాడండి ఈ పంట చాలా బాగుంది అధిక దిగుబడి రావాలంటే ఎలాంటి ఎరువులు వేసుకోవాలి ఎలాంటి మందులు పెచ్చ చేసుకోవాలి సాగు విధం ఎలా చేసుకోవాలి పూర్తిగా రైతులకి తెలుసుకుందాం ఈ వీడియోలోకి వెళ్దాం రండి నా నమస్కారం నమస్కారం నా మొత్తంగా మీరు ఏ పంటలు వేస్తా ఏ పంటలు అంటే టమాటాలు వేస్తాము బీరుపు చెట్లు వేస్తాము పూలు మామూలుగా చెన్నమల్లి అట్లా చేస్తాము అన్ని పంటలు వేస్తాం అన్ని పంటలు వేస్తాం మామూలుగా ఈ బీరకాయ పంట అనేది ఎంత విస్తీర్ణం వేస్తారు బీరకాయ విస్తీర్ణమంటే ఒక ముక్కలు ఎక్కర ఒక ముక్కలు ఎకరాలో వేస్తారు మామూలుగా ఈ బీరకాయ పంట వేసుకోవాలంటే ముందరగా నెలని ఎలా దుక్కు చేస్తాం నెలనే ఒక మూడు నాలుగు క్రితాలు మనం ఆయా ఐదుకా మడకల్లో ఆయా బాగా దున్నిడిచి అనకా వేసి అనక ఎరువులు మనం పెరువులు వేసుకొని కాంపోజు మనం ఇది మాదిరి వేసుకొని దున్నిడిసి అనేక మనం రోడ్డు పెట్టి మనం గడ్డల తోలియాల బండి ఎత్తుకొచ్చి గడ్డల తోలి ట్రాక్టర్లు తొలసలు గడ్డలు ట్రాక్టర్ ట్రాక్టర్లు ట్రాక్టర్లు తొలసలు గడ్డి తోలి అది అరెడవాళ్లు ఉంటే తోలు వచ్చి గంటకి ఇంత అయినా తీసుకుంటారు అది మనం తోలి మల్టీకి పేపర్ ఇది మామూలుగా ఈ మీరు సాలతో కదా ఈ సాలకు సాలకు మధ్య ఎంత విడలు పెట్టుకోవాలి సాలకు సాలు మనం ఆరు అడుగుల నుంచి ఏడు అడుగులు ఆరు అడుగు నుంచి ఏడు పెట్టుకోవాలి ఏడు అడుగులు ఎందుకోసం అలా పెట్టుకోవాలి ఎక్కువ దూరం పెట్టుకోవాలి ఎక్కువ మనం డిస్టెన్స్ పెడితే తీగిపోయేదానికి తీగిపోయేదానికి బాగా ఫ్రీగా ఉంటే గాలి వాతావరణం బాగుండాలి దగ్గరలో అదే చెట్టు చెట్టుకు చెట్టుకు చెట్టుకి విత్తనానికి ఎంత చేపించాలంట మీరు చెట్టుకి చెట్టు అంటే నుంచి రెండు రెండు అడుగులు వదులుకుంటే వదలుకోవాలంటే చెట్టు బాగా మనకు లాక్లు బాగా మామూలుగా మీరు మల్చి మల్చికవరేసారు కదా మల్చి మల్చి మల్చికవర ఎందుకోసం వేస్తారంటారు మీరు అంటే ఉండేదానికి డెవలప్మెంట్ బాగా వస్తాయి మల్చి కేస్తే డెవలప్మెంట్ బాగా డెవలప్మెంట్ బాగా వస్తుంది అంటారు మామూలుగా మీరు ఈ ఇప్పుడు ఈ బీరకాయ విత్తనం ఈ విత్తనం పేరేమి విత్తన పేరు నాగ నాగా నాగా సీట్ తెచ్చి అంటే ఈ సీడ్ అనేది బాగా పంట పండుతుంటారు బాగా సీడ్ అది టైం పట్టి వానాకాలం అంటే కొంచెము ఈ ఈ బూడిద రోగాలు ఈ మచ్చల రోగాలు వస్తాయి దానికి మనం అప్పుడప్పుడు చూసి మందు కొట్టుకోవాలి వారానికి ఒకసారి వారానికి రెండు సారి కూడా ప్రై చేసుకోవాలా ఎండాకాలము మామూలుగా ఈ పంటకి నాగాసీ అనేది బాగా బాగా వస్తుంది అంటారా ఎండాకాలము వస్తాయి బాగానే బాగానే వస్తాయి అంటారు మామూలుగా ఇది విత్తనం నాటినప్పటి నుంచి ఎన్ని రోజులకు మనకు క్రాప్ అనేది వస్తుంది నలభై ఐదు రోజులకి నలభైలు వస్తుంది అంటారు షాంపుల్ నలభై ఐదు రోజులు మొదటి మీకు ఫస్ట్ షాంపుల్లో మీరు ఎంత ఎంతకాయకి వస్తారంటారు ఫస్ట్ కేజీలు కేజీలు షాంపుల్లో ఇవి మొత్తంగా నాటి డెబ్బై నుంచి మీరు ఎన్ని క్యాంపులు కోసం మొత్తం నుంచి ఇప్పుడు నాలుగు కటింగ్ ఐదో కటింగ్ జరుగుతా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి కోస్తే ఈ కాయలు ఎంత దొరకవచ్చు మీకు ఎంతవరకు అంటే ఒక ఏళ్ళు ఎనభై నాలుగు కేజీలు ఒక దాదాపుగా ఒక టెన్ దగ్గర వరకు రావచ్చు టెన్ దగ్గర వరకు వస్తుంది అంటారు నాలుగు రోజులు నాలుగు రోజులు అంటే నాలుగు రోజులకు ఒకసారి కోయలు మామూలుగా ఈ ప్రస్తుతానికి మార్కెట్లో ఏ మాత్రం ఉంది రేట్ ఇప్పుడు మార్కెట్ పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై దాకా ఉంటాయి అది ఒకనాడు ఇట్లా అట్లా అమ్ముతాయి మామూలుగా ఇప్పుడు మాకు ఫస్ట్ క్రాప్కి వస్తారు కదా మీరు అప్పుడు ఎంత పడింది రేటు ఇప్పుడు అప్పుడు వచ్చి ఒకనాడు వచ్చి పదిహేడు రూపాయలు పడినాడు రెండో కటింగ్ వచ్చి పదహైదు అమ్మినాడు మూడో కటింగ్ ఒక ఇరవై రూపాయలు అమ్మినాడు తిరగ మళ్ళీ డౌన్ అయ్యింది అది సరుకుని పట్టి మరి సరుకు ఓవర్ కావచ్చు మార్కెట్ అడిగేట్ లేకపోతే అది మామూలుగా సరుకు డిమాండ్ ఉండి రేటు కూడా ఇరవై ఇరవై ఐదు కూడా పోవచ్చు ఇరవై కూడా అంటే మామూలుగా రైతుకి ఏ మాత్రం రేట్ పోతే అంటే ఒక ఇరవై కన్నా ఇరవై నుంచి ఇరవై కన్నా పోల ఇరవై నుంచి ఇరవై పోతే పది పదహైదు అయితే మాకు ఖర్చులు ఎక్కువ వస్తాయి ఇప్పుడు గుట్టలు ఈసారి కొన్నాము ఒక కర్ర వచ్చి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పడతావి అదే మనం మేము కొట్టి ఒప్పుని కొట్టి మేమే కొట్టుకోవచ్చు దానికి మనం కొనాలంటే ఈ కర్ర కొనాలంటే నలభై రూపాయలు యాభై రూపాయలు నలభై రూపాయలు పడుతుంది అదే మనము ఈ కర్పూరం గుట్టలు ఉన్నాయి కదా ఇది దాన్ని ఏమంటారు అది కర్పూరం పర్లు కర్పూరం పర్లు అది వచ్చి ఇరవై ఇరవై రెండు రూపాయలు పడతాయి అది ఒక పంటకు రెండు పంటకు ఇదంతా వేసి ఉంటే బొరుకు విరిగిపోతాయి ఎదురైతే బాగా నిలుస్తాయి అంటే మనమై ఇది కొట్టేవాళ్ళు కూడా పెద్దగా కొట్టేయాలి కూడోళ్ళు కూడా వచ్చేయాలి మనము ట్రై చేసి కొట్టుకోవాలా నెనకాయ కంబీలు మామూలుగా వేసుకోవాలా ఈ తంగుసి మనుషు సపరం ఈ మామూలుగా ఈ పంట మొత్తానికి పెట్టుబడి అంటే ఖర్చు ఎంత ఈ ఖర్చు ముక్కల ముక్కలెక్కరకు అన్ని చూసుకుంటే ఒక అరవై నుంచి డెబ్బై వేలు ఖర్చు ఖర్చు మాత్రం అది మేము సొంతంగా చేసుకొని కూలోళ్ళు చేస్తే ఒక లక్షకి పైన అవుతాయి అవును మేము ఈసారి గుట్టలు వేసేది ఇది కంపీ లేడుచుకునేది ఎంత మేము సొంత పనులు చేసుకుంటాం జనాలుండి పెట్టి చేస్తే లక్షకి పైన అవుతాయి ఈ ముక్కా లెక్కడాకి ఎంతమంది ఎన్ని ఎన్ని కర్రలు పడతాయి అంటారు మీరు దారం ఎంత పడుతుంది మళ్ళీ తంగుసెంత పడుతుంది మళ్ళీ కమ్మి కమ్మి వచ్చి ఒక ఇట్లా ఇట్లా డబుల్గా మనం ఎడతాం ఇట్లా ఎడతాము ఇట్లా ఏడుస్తాం అంటే పందరి టైపు పందరి టైపు పందరి టైపు అంటే ఒక కుంటాల్ ఒకటిన్నర కుంటాలు కంపి కంబి దీనికి టైన్ మనము టైన్ ఇడిచేది అది ఒక అరవై కిలో నుంచి డెబ్భై కేజీలు అది ఈ తంగుసి వచ్చి ఒక కుంటాల్ ఒకటిన్నర కుంటాలు ఇవి తంగుసి బ్లాక్ బ్లాక్ తంగుసి మనం ఇట్లా దానికి అవునా ఇవి పందిరేస్తే లాభదాయకమంటారా లేకపోతే పందిరేస్తేనే మనకు లాభం పందిరేయకపోతే దీంట్లో కాయ కోసం లేదు అంటే మనం తోట ఒకటిగా పెట్టుకుంటే అది గాలి వాతావరణం ఇప్పుడు సెంటర్లో ఉంటాయి ఇప్పుడు ఇది మూడు రోజులు నెలలు వస్తాయి దీంట్లో వచ్చేది ఇది అప్పుడు ఒక నెల ఒకటిన్నర నెల రెండు నెలలు వస్తాయి తోట మనం కాపాడు మాదిరి రోగాలు లేకుండా చేసుకుంటే ఈ మచ్చర తగులు వస్తాయి అదంతా మనం కంట్రోల్ చేసుకోవాలి మందులు తీసేటప్పుడు ఈ ఆకలి పెరుగుబోయి వాళ్ళకి చూపించి మామూలుగా మామూలుగా ఈ అంటే మామూలుగా ఈ పంట బాగా ఎదుగు ఎదుగుదల కోసము నేలలో మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలా మళ్ళీ మళ్ళీ తర్వాత పెరిగేటప్పుడు ఎటువంటి ఎరువులు వేసుకోవాలా చెప్తారా మాకు మీరు మామూలుగా మనము తిప్పెరు వేసుకున్నాము అంటే నెలలో నేలలో వేసుకొని మనం గడ్డల తోలకి ముందు తిప్పేరు వేసి తిప్పేరు వేసుకుని డిఎఫ్ వేసుకొని మనము మల్చి మల్చిగా వేసేసింది అంటే విత్తన నాటేసారు విత్తన నాటేసాము తర్వాత చెట్టు డెవలప్మెంట్ కోసము డెవలప్మెంట్ కోసము ఈ డ్రిప్లు ఎరువులు వస్తాయి డ్రిప్లెరువులు డ్రిప్ నైన్ ట్రిప్ నైను మళ్ళీ మల్టికా జీరో జీరో మల్టీకా జీరో జీరో అట్లా వస్తాయి అలాంటి ఎరువులు ఎండవసారికి ఒకసారి వదులుకోవటది వారానికి వెళ్ళే పదహైదు అంటే డెవలప్మెంట్ అయ్యేదానికి అని వెనక ఈ కట్టింగ్ అయితే వారం పది దినాల్లో దీనికైతే ఒక పది కేజీలు అంత మట్లో వేడుచుకుంటేనే మన క్రాప్ అంటే పది రోజుల కన్నా లేక పది రోజుల పది రోజులకు ఒకసారి కంపల్సరీ కంపల్సరీ ఇస్తుంటే చెట్టు బాగా కాయ బాగా డెవలప్ అవుతుంది కాయ డెవలప్ ఉంటే మనం ఏకపోతే మామూలుగా ఈ పంటకి ఏమైనా రోగాలు అని వస్తూ ఉంటాయా రోగాలు వస్తాయి మామ అది దానికి ఏ బూడి రోగము మళ్ళీ మచ్చ రోగాలు వస్తాయి ఇవి ఎంత వస్తాయి అవన్నీ వస్తూ ఉంటాయి వాటికి మీరు మందులు ఎలా తెచ్చుకుంటారు మందులు మనము మందులు సప్లై పోయి ఆడుకుంటాం వారానికి ఒక మందు అంటే ఇవన్నీ ఆకులన్నీ తీసుకెళ్లి ఆకులు మనకి ఆ రోగం వచ్చింది మనకి తెలిసి ఉంటే పలానా పొలా మందు అడగచ్చు ఈసారి ఒక మందు లేదు నెక్స్ట్ సారికి ఒక మందు దీంట్లో ట్రిప్స్ ఓవర్గా పడతాయి ట్రిప్స్ దాస్తే మళ్ళీ ఊజీలు పడతాయి ఊజలు అంటే ఈ కాయలు కుట్టిస్తే అది పనికిరాదు ఆ ఊజలు మనము ట్రిప్స్ ఇవంతా కంట్రోల్ చేసుకోవాలి కంట్రోల్ చేసుకోవాలంటారు మామూలుగా ఇట్లా ఆడడం ఆకులు వచ్చేస్తాయి కదా పండాకులు అది ఎందుకు వస్తాయండి అండి అవి ఆ పండాకులు వచ్చేది అది మామూలుగా మన పంట బాగుంటే అది మామూలుగా వస్తాయి ఈ రోగాలు తెగులు అని చాలా పండాకులు వచ్చేది ఇప్పుడు రోగాలు వచ్చినాయి రోగాలు వచ్చినాయి అది మనకు వైరస్ మాదిరి టైంలో వచ్చేస్తాయి తోట కూడా శుద్ధంగా అయ్యాలి ఖర్చు ఖర్చు పెట్టి కూడా ఒకటి కొన్ని పైలేరు కూడా అయిపోతాయి మామూలుగా ఈ పంటకి నీరు ఎలా పెట్టుకోవాలంటారు నీళ్ళు వచ్చి మనము దీన్ని రోజు మార్చి రోజు రోజు నాలుగవ నాలుగవ ప్రజర్ బట్టి మన ప్రజర్ ఉంటే నాలుగవలు పెట్టుకోవచ్చు ప్రజలు తక్కువ ఉంటే ఇంకా రెండవలు చేర్చి పెట్టుకోవచ్చు అవునా మామూలుగా ఇది సమ్మ అంటే వానాకాలంలోనూ మంచు కాలంలోనూ లేకపోతే ఎండాకాలంలోనూ అంటే వేరే వేషన్ ఉంటుంది నిలబెట్టేదానికి వానాకాలం కొంచెం తక్కువ అంటే వానాకాలం అనేది కొత్త తక్కువ పెట్టుకోవాలి మనం ఎక్కువ తేమ పెడితే రోగము ఆ రోగమే జ్వరగా వచ్చేది వానాకాలంలో మనం ఎండాకాలం వచ్చి మనం తేమ బాగా పెట్టుకుంటే బాగానే ఉంటాయి ఎండాకాలం టైం బాగా పట్టుకుని బాగానే ఉంటుంది బాగానే ఉంటాయి అని ఇది పంట ఈ మంచు కాలంలో అవుతుంటారా మంచు కాలం కూడా అవుతాయి అంత పెద్దగా వెళ్ళలేదు మంచు కాలం మంచు కాలంలో ఈ పంట అవుతుంది కానీ రేట్లు ఆ టైంలో రేట్లు ఆ టైంలో రేట్లు బాగుంటాయి ఆ టైంలో రేట్లు బాగుంటాయి ఈ ఎండాకాలం ప్రతి ఒక్కరు నాడతారు రేట్లు తక్కువ ఈ రోగాలు కొంచెం తక్కువగా అవుతాయి ఈ మంచు కాలం వచ్చి రోగాలు ఎక్కువ వస్తాయి ఏళ్ళు కొంచెం తక్కువ దిగుతాయి రేట్లు ఎక్కువ ఉంటాయి రేట్లు ఎక్కువ ఉంటాయి మామూలుగా ఈ పంటకి ఈ సాలకు సాలకు మధ్య గ్యాపిస్తున్నాయి కదా మీరు దాంట్లో కలుపు మొక్కలు అన్ని వస్తూ ఉంటాయి కదా దానికి మాములుగా మీరు స్ప్రే చేస్తారా కలుపు మొక్కలకి లేకపోతే చెత్త వేస్తారా చెత్త తోవితేనే బాగుంటుంది మన కలుపు మొక్కలు కొడితే దీనికి అటాచ్ అయితే చెట్టు పుడుతుంది దీని చాలా మెత్తువు ఇది మనము చెత్తమంది కొట్టుకుంటే దాని టచ్ అయితే ఏర్లు కనబడుస్తుంది ఎరు కన చెరపతి చెట్లు లే అట్లా కొట్టుకునే వాళ్ళు కాబట్టి సెంటర్లో దాన్ని టచ్ కాకుండా దిగునే కొట్టుకోవాలి అది కష్టమంటారు కష్టం కానీ చేతులు తీసే చేతులు తీసి మన కులలో మనము సొంతకాలం ఉండి మనం ఎత్తుకుంటే బాగా ఉంటాయి మనకు తెగుళ్ళు కూడా తక్కువ వస్తాయి మామూలుగా ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్ కోసి కోయాలంటే ఏ సైజు కాయ కోయాలి మార్కెట్ మన సైజు అంటే ఈ సైజు కాయకోవాలి ఈ సైజు కాయకోవాల మనము కోసి అన్ని జగలు ఎత్తి పెట్టుకొని బాక్స్కు మనము పేసి బాస్ వచ్చి మనం ఇది ఈ బాస్ వస్తాయి కదా అట్ట బాస్ వచ్చి అరవై రూపాయలు అరవై రెండు రూపాయలు అరవై ఐదు కూడా అమ్ముతాయి ఒక బాక్స్ అది వచ్చి ముప్పై కేజీలు వస్తాయి ఇరవై ఐదు కేజీలు వస్తాయి అది మనము దీన్ని బట్టి మన పేరుసే దాన్ని బట్టి వస్తాయి ముప్పై ముప్పై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు అట్లా ఇది వస్తాయిగా ఈ ఈ మళ్ళీ ఇలా చిన్న కాయలంతా నాలుగు రోజులకి కటింగ్ అంటే దీని మనము డైలీ ఉండి ఈ పింజులు మనం ఎత్తిడుచుకుంటేనే చోట్లు రాకుండా ఉంటాయి ఆకు తోటల ఉన్ని ఉండాలి అదిగా అంటే జాగ్రత్తగా చూసుకుంటా జాగ్రత్తగా చూసుకోవాలి మందులు కొట్టేది కానీ మనం పింజులు ఎత్తిడిసేది కానీ ఆ దారానికి దారాన్ని చుట్టుకుంటే సొట్టలు వస్తాయి సొట్టలు లేకుండా మనం ఆకు తోటల మాదిరి మనం కంటిన్యూగా చేసుకుంటే ఒక నెల పోతున్నారు నెల మనకి అంటే కాయలన్నీ మర్చిపోకుండా అవును ప్రతి కాయని చేసి ఎత్తికుంటే మన కాయ లాంగ్ వస్తాయి కాయ బాగుంటాయి అట్లా ఈ మామూలుగా ఇక్కడ మీరు పంట కోసిన తర్వాత ఈ పంటని ఎక్కడ చేస్తారు మార్కెట్కి మీరు మార్కెట్ మనం రాజపేట రోడ్ పంపితింపుతాము వాళ్ళు చెన్నై పోతుంది చెన్నై పోతుంది అంటే మీకు అయితే ఇలా ఇస్తారు డబ్బులు వాళ్ళు వాళ్ళు మామూలు పట్టి మనం పట్టి పంపించేస్తారు అక్కడి నుంచి ప్యాక్ చేసి ప్యాకింగ్ ద్వారా వచ్చేస్తా వచ్చేస్తుంది అంటే మల్గా వాళ్ళు ఆరు అక్కడే రెడీ చేస్తారా అక్కడే రెడీ చేసేస్తా రెడీ రెడీ చేసి ఇచ్చేస్తాం బిల్ వేసేది కూడా అంతా మాత్రం చెన్నైనే అక్కడి నుంచి మనకు డైరెక్ట్గా వాళ్ళ తాకి వస్తారు అన్న తాగ నుంచి మనం పొచ్చి తీసుకోవచ్చు రెండు రోజుల్లో ఏ లేదు దిన మార్చి దినం వస్తాయి లేదు కొంచెం ఈ రేట్లు డౌను గివన్గా ఉంటే రెండు రోజులకు లేదు మూడు రోజుల తర్వాత తర్వాత వస్తుంది మా అవంతా కరెక్ట్గా ఉన్న ఈ పంట గురించి మీరు మాకు చాలా విషయాలు బాగా చెప్పారు నా ఎందుకంటే ఇవన్నీ మా యూట్యూబ్ రైతులకి ఉపయోగపడుతుంది మేము ఆశిస్తా ఉన్నాము ఈ పండు గురించి చాలా బాగా ధన్యవాదాలు నమస్కారం ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మార్క్ నొక్కండి మళ్ళీ మనకు కలుసుకుందాం జై రాజు